పెండ్లి కుమారుడైన క్రీస్తు, పెండ్లి కుమార్తె కలిగిన వాడు పెండ్లి కుమారుడు. పెండ్లి కుమార్తె లేకపోతే ఎవరిని కూడా పెండ్లి కుమారుడు అనరు కదా. అయితే ప్రభు అయిన క్రీస్తు పెండ్లి కుమార్తె కలిగిన పెండ్లి కుమారుడు, అనగా ఆయనకు సంఘము ఉన్నది. పెండ్లి కుమార్తె సంఘము, వధువైన సంఘము ప్రభు యొక్క మహిమ కొరకు అలంకరింపబడుతూ ఉంది. అనగా పరిశుద్ధతలో సర్వ సంపూర్ణత కలిగి జీవించే చక్కని ప్రవర్తనతో తన్ను తాను అలంకరించుకుంటున్న ఆ యొక్క పెండ్లి కుమార్తె కలిగిన వాడు ఈ పెండ్లి కుమారుడు. సోదరులారా, ప్రభు అయిన క్రీస్తు ఆయన ప్రాణం పెట్టి సంఘమును స్థాపించాడు. అందుకే తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘము అని అపోస్తులుడైన పౌలు తెలియచేస్తూ ఉంటాడు. ఆ సంఘము ప్రతి దినము ప్రభు యొక్క స్వరూపములోనికి రూపాంతరము చెందే పరిశుద్ధుల యొక్క సహవాసము. సోదరులారా, ఇలాంటి సంఘము ఎక్కడైనా ఉందా అని వెతికినా ఈ రోజుల్లో కనిపించని పరిస్థితులు. అయితే నిజముగా పెండ్లి కుమార్తె దినదినము దినదినము శక్తి సంపాదించుకొని, పరిశుద్ధతను సంపాదించుకొని, లోకాన్ని జయించి, అపవాదిని జయించి క్రీస్తు స్వరూపములోనికి మార్పు చెందుతూ ఉండే ఆ యొక్క సంఘమే పెండ్లి కుమార్తె. ఆ సంఘము కలిగిన మన ప్రభువు పెండ్లి కుమారుడై ఉన్నాడు. కనుక ఈ కుమారుని అనేక రూపాల్లో నేను మీకు లేఖనాలు చూపిస్తున్నాను. అయితే సోదరులారా, దేవుని యొక్క శ్రేష్టమైన నామములో పరిపూర్ణులుగా మార్పు చెందిన పరిశుద్ధుల యొక్క సంఘమే వధువు సంఘము. ఆ సంఘమునకు పరలోకపు యెరూషలేము అని పేరు. ఆ సంఘమే ఒకానొక దినాన క్రీస్తు నందు పరిపూర్ణత కలిగి పరలోకములో శాశ్వత కాలం ఉంటుంది అని గ్రహించండి.